Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా వేరే వాళ్ళకు కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తారు. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పై నా నంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఎవరికైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ ఆలోచనలు మీ విషయంలో ఏ విధంగా ఉన్నాయి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. Seven of Swords, Ten of Wands, Seven of Cups, the Sun card, the Empress, the Star card, Six of Swords, Six of Cups, Two of Wands, Six of Pentacles, Nine of Cups, Knight of Wands, Six of Wands, the High Priestess, Ace of Cups, bottom of the deck. ఇక్కడ మీ పర్సన్కి అయితే మీతో మాట్లాడాలి, మీకు ప్రపోజల్ చేయాలి అని ఉందన్నమాట. అంటే ఇక్కడ కమ్యూనికేషన్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. సిక్స్ ఆఫ్ కప్స్, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు.
ప్రజెంట్ అయితే మీ పర్సన్ చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారనమాట. పాస్ట్లో ఈ వ్యక్తి ఇన్మెచ్యూర్డ్ మైండ్ సెట్తో బిహేవియర్ చేశారు కదా, బట్ ఇప్పుడైతే మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారనమాట. అంటే అన్నీ కూడా చూడగలుగుతున్నారు. అంటే అప్పుడు తను ఏం చేస్తున్నారో తెలుసుకోకుండా బిహేవియర్ చేశారు కదా, ఏమీ చూడకుండా. అంటే ఇక్కడ మంచి చెడు. టూ ఆఫ్ వ్యాండ్స్ మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టి, బట్ ప్రజెంట్ అయితే ఇక్కడ తన కళ్ళు అనేవి తెరుచుకున్నాయి అన్నమాట. అంటే మంచి చెడు అనేవి ఇప్పుడు తెలుసుకోగలుగుతున్నారు. మళ్ళీ కొత్తగా మీతో రిలేషన్ ఏదైతే ఉందో అది స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలి అని ఇప్పుడు ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. ఈ వ్యక్తికి ఆ ఫీలింగ్ కూడా ఉన్నట్టు మనకైతే తెలుస్తుంది. చూసారు కదా, సిక్స్ ఆఫ్ కప్స్ అంటే మీకు ప్రపోజల్ చేయాలి, మళ్ళీ యాక్షన్ తీసుకుని మీ దగ్గరికి రావాలి. ఈ విధంగా తనైతే ఫీల్ అవుతున్నట్టయితే మనకు తెలుస్తుంది. ఇక్కడ వ్యాన్స్ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే మీతో మాట్లాడాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే చాలా మెచ్యూర్డ్గా అయితే ఆలోచిస్తున్నారు, బాగా ఆలోచిస్తున్నారు. అంటే తనని తను కంట్రోల్ చేసుకుంటున్నారనమాట. ఓపికతో ఎదురు చూస్తున్నారు మీ దగ్గరికి రావడానికి. ఏదైతే మీ ఇద్దరి మధ్యన సపరేషన్ వచ్చిందో ఆ సపరేషన్లో మీరు ఎంత ఎమోషనల్గా బాధపడ్డారో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఏ విధంగా అయితే మీరు మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి చాలా ఓపికగా ఎదురు చూసారో, చాలా ఓపికగా ఉన్నారో, ఆ బాధ అంతా కూడా కంట్రోల్ చేసుకుని సేమ్ మీ పర్సన్ కూడా అదే సిచ్యువేషన్లో ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీ ఇద్దరి మధ్యన ఉన్న ఏదైతే ఈ నో కాంటాక్ట్ సెపరేషన్ సిచ్యువేషన్ ఉందో అది ఎప్పుడు స్టార్ట్ అవుట్ అవుతుంది అని మీ పర్సన్ కూడా ఓపిక పెట్టి ఉన్నారనమాట. బట్ ఇప్పుడు మీ పర్సన్ మీతో మాట్లాడితే కనుక చాలా మెచ్యూర్డ్గా మాట్లాడతారు ఈ వ్యక్తి. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి మీతో మాట్లాడితే కనుక చాలా మెచ్యూర్డ్గా మాట్లాడతారనమాట. తను యాక్షన్ తీసుకుంటే కనుక మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడితే, అంటే ఇన్మెచ్యూర్డ్గా బిహేవియర్ అనేది చెయ్యరు మీ విషయంలోని. ప్రజెంట్ అయితే ఏదైనా కూడా కరెక్ట్ డిసిషన్ తీసుకోగలిగినప్పుడే ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి కమ్యూనికేషన్ అనేది చేస్తారనమాట.
అంటే ఇక్కడ మీ రిలేషన్కి కమిట్మెంట్ లేకుండా, ఒక ఆలోచన లేకుండా, మీ రిలేషన్ గురించి ఏమీ ఆలోచించకుండా, అంటే ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోకుండా, ఏం చెయ్యాలో కూడా తెలియని సిచ్యువేషన్లో అయితే ఉన్నారు కదా పాస్ట్లో మీ పర్సన్ అయితే. ఆ విధంగా అయితే బిహేవియర్ చేశారు కదా. ఇప్పుడు ఆ విధంగా చేయరనమాట ఈ వ్యక్తి. ఏదైనా కూడా ఒక క్లారిటీతో ఉంటారు. అలాగే ఇక్కడ మీకు కమిట్మెంట్ అనేది కూడా ఇస్తారు. ఈ వ్యక్తి మీ దగ్గరకు వచ్చి ఇక్కడ యాక్షన్ మూమెంట్ అనేది కనిపిస్తుంది అనమాట. మీతో కమ్యూనికేషన్ చేస్తే ఈ వ్యక్తి ఒక ప్లాన్గా, అంటే తనకి ఏం కావాలి మీ నుంచి అనేది మిమ్మల్ని అడిగి, అలాగే మీకు మీ పర్సన్ నుంచి ఏం కావాలి, కమిట్మెంట్, ఇవన్నీ కూడా ఒక క్లారిఫికేషన్ అనేది చేసుకుని ఇక్కడ మీకైతే కమిట్మెంట్ అనేది ఇస్తారనమాట ఈ వ్యక్తి. అలాగే ఇక్కడ మీ రిలేషన్ అనేది the sun card start చేసిన తర్వాత ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఇలాంటివన్నీ కూడా మీకు చెప్తారు ఈ వ్యక్తి అయితే. ఒక ప్లాన్డ్గా అయితే వస్తారనమాట మీ దగ్గరికి ఈ వ్యక్తి. మీ ఇద్దరి మధ్యన ఏదైతే ఉందో ఆ రిలేషన్ అనేది ఒక పద్ధతిగా సాఫ్ట్గా తీసుకువెళ్ళాలి అని చెప్పి మీ పర్సన్ అయితే ప్రజెంట్ ఫీల్ అవుతున్నారు అనేది మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీ పర్సన్ మీతో ఒక బ్యూటిఫుల్ కనెక్షన్ అనేది, మీ పర్సన్ ఏంటంటే మీతో ఒక బ్యూటిఫుల్ కనెక్షన్ కావాలి, మీ రిలేషన్ స్టార్ట్ చేయాలి, ఈ విధంగా అయితే ఫీల్ అవుతున్నారనమాట. చూసారు కదా, అంటే అంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో. అంటే మీ పర్సన్కి మీపై ఉన్న ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో, ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు చెప్పాలి. అంటే ఈ వ్యక్తికి మీపై ఎంత ఇష్టం ఉన్నా కూడా ఇప్పటి వరకు అదంతా కూడా దాచారనమాట, బయటకు తెలియకుండా. అదంతా కూడా మీకు చెప్పాలి, తన మనసులో ఉన్నవన్నీ కూడా మీకు చెప్పాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. చూసారు కదా ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్ అంటే మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీకు దూరంగా వెళ్ళిపోయిన తర్వాత మీపై తనకి ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి, మీపై తనకి ఎంత ఇష్టం ఉంది, ఇలాంటివన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి మీకు ప్రపోజల్ చేసినప్పుడు.
అని ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. అలాగే ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మీ రిలేషన్ ఏదైతే మూవ్ ఆన్ చేసేసి తను మీ రిలేషన్ నుంచి బయటకు వచ్చేసారో మీరు ఎలా ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, ఇలా ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. అంటే ఇక్కడ సోషల్ మీడియాలో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, మీరు ఏదైనా కూడా పోస్ట్ పెడితే లేదంటే స్టేటస్ పెట్టినా అది ఏ ఉద్దేశంతో పెడుతున్నారు, ఈ విధంగా మిమ్మల్ని అయితే అబ్జర్వ్ చేస్తున్నారనమాట ఈ వ్యక్తి. ఎందుకంటే ఈ వ్యక్తికి మీ విషయంలో కొంచెం జలసీ ఫీలింగ్ అనేది ఉన్నట్టు కనిపిస్తుంది మనకి. అంటే ఇక్కడ మీరు తనపై ఇష్టాన్ని తెలియజేయడం కోసం పెడుతున్నారా ఏంటి అంటే తనకు ఏమైనా తెలిసేలాగా మీరు చేస్తున్నారా మీ లవ్ని, మీరు మీ పర్సన్కి ఏదైనా ఎక్స్ప్రెస్ చేయాలి అని చెప్పి మెసేజ్ కానీ స్టేటస్ కానీ చేస్తున్నారా ఇలా అన్నమాట. ఈ విధంగా కూడా ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. అంటే మీరు సోషల్ మీడియాలో ఏదైతే యాక్షన్ తీసుకుంటారో అది తన గురించా కాదా, తన గురించేనేమో, ఈ విధంగా అయితే ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఈ వ్యక్తి ఎక్కువగా ఫేక్ అకౌంట్స్ ద్వారా మిమ్మల్ని అయితే అబ్జర్వ్ చేస్తున్నట్టయితే మనకి తెలుస్తుందన్నమాట. బట్ పాస్ట్లో ఈ వ్యక్తి మీ రిలేషన్లో ఉన్నప్పుడు ఏ విధంగా మిమ్మల్ని డామినేట్ చేశారో, అంటే ఇక్కడ వాళ్ళ పద్ధతిలో ఉండేలాగా, అంటే మీ పర్సన్ చెప్పే విధంగా మీరు వినేలాగా, మీరు మీ పర్సన్ ఏది చెప్పినా కూడా మీరు ఆర్గ్యూ చేయకుండా ఏ విధంగా అయితే ఫాస్ట్లో ఉండేవారో ఇప్పుడు ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చినా కూడా అదే రకంగా మీరు ఉండాలి. అంటే ఇక్కడ మీ సైడ్ నుంచి మీకు ఏం కావాలి అనేది ఇక్కడ మీ పర్సన్కి అయితే అవసరం లేదనమాట. తనకి ఏం కావాలి, తన రూల్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు చెప్పి రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. ఈ విధంగా మీ పర్సన్ అయితే తన మైండ్లో ఫీల్ అవుతున్నారనమాట, ఆలోచిస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి సెవెన్ ఆఫ్ స్వాట్స్ అంటే మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అంటే ఇక్కడ తనకి ఇష్టం ఉన్నప్పుడు మీ దగ్గరికి రావాలి అని చెప్పి అనుకుంటారనమాట, ఫీల్ అవుతారు. తనకి లేదు అనుకుంటే ఇష్టం మీ నుంచి వాకౌట్ అయిపోవాలి అని అనుకుంటారనమాట ఈ వ్యక్తి. అంటే ఇక్కడ అంతా కూడా తన ఇష్టమే అనమాట. బట్ ఇప్పుడు తను ఇష్టంగా ఫీల్ అవుతున్నారు కనుక మీ దగ్గరికి రావాలి, అది కూడా తను పెట్టిన రూల్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు యాక్సెప్ట్ చేయాలి, ఈ విధంగా అయితే ఆలోచిస్తున్నారు.
అంటే ఇక్కడ ఈ వ్యక్తి మిమ్మల్ని సరిగ్గా చూసుకోవరా అంటే బాగానే చూసుకుంటారు. సరిగ్గా ఉండరా అంటే బాగానే ఉంటారు. హ్యాపీనెస్ అనేది మీకు ఇస్తారనమాట. బట్ మీ రిలేషన్లో మీ పర్సన్ అప్పర్ హ్యాండ్ అనేది ఉంటుంది, డామినేటెడ్గా ఉంటారనమాట. ఈ వ్యక్తి మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయినప్పుడు, బ్రేకప్ చేసినప్పుడు మీ ఒపీనియన్ అనేది ఈ వ్యక్తి అయితే అడగలేదనమాట. తన డిసిషన్ ఏంటి అనేది మీకు చెప్పి మీ లైఫ్లో నుంచి ఈ వ్యక్తి అయితే మూవ్ ఆన్ అయిపోయారు. బట్ ఇప్పుడు మీ ఇద్దరి మధ్యన ఏదైతే స్ట్రగుల్స్ ఉన్నాయో అవన్నీ కూడా సార్ట్ అవుట్ చేయాలి. అంటే మీ ఇద్దరి మధ్యన గొడవలు ఏవైతే ఉన్నాయో, మీ ఇద్దరి మధ్యన సపరేషన్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా ఎండ్ చేసి స్మూత్గా మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. ఈ వ్యక్తికి అటువంటి ఫీలింగ్ అనేది ఉంది మీ రిలేషన్ విషయంలోని. బట్ ఈ వ్యక్తి విష్ ఏదైతే ఉందో అది మీకు చెప్పాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. బట్ ఈ వ్యక్తికి యాక్షన్ తీసుకోవాలని ఉంది చాలా ఫాస్ట్గా. అలాగే ఈ వ్యక్తి లైఫ్లో ఆప్షన్స్ కూడా ఉన్నట్టయితే కనిపిస్తుంది మనకి. ఈ వ్యక్తి అయితే మీ రిలేషన్ విషయంలో యాక్షన్ అనేది తీసుకోవాలని ఉంది, అది కూడా చాలా ఫాస్ట్గా. మనకి ఇక్కడ నైట్ ఆఫ్ వ్యాండ్స్ అలాగే సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. తన విస్ఫుల్మెంట్ ఏదైతే ఉందో దాన్ని విస్ఫుల్ చేసుకోవాలి, మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఈ వ్యక్తికి అయితే ఉంది, అది మనకి కనిపిస్తుంది. బట్ ఇక్కడ తన లైఫ్లో వేరే ఆప్షన్స్ కూడా ఉన్నట్టయితే మనకి తెలుస్తుంది. వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. అందుకే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో ఫాస్ట్గా డిసిషన్ తీసుకోవాలా వద్దా అనే సిచ్యువేషన్లో ఉన్నారనమాట. అంటే ఒకవైపు మీతో మాట్లాడాలి అనేది ఉంది, అంటే ఒకవైపు మీతో మాట్లాడాలని ఎక్కువగా ఉంది, అంటే చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతున్నారనమాట మీ విషయంలోనే ఈ వ్యక్తి, the empress. But decision అనేది తీసుకోవాలా వద్దా, ఇటువంటి ఆలోచనలు ఈ వ్యక్తికి అయితే ఉన్నాయన్నమాట. మేబీ ఒకవేళ యాక్షన్ తీసుకుంటే, డిసిషన్ అనేది తీసుకుంటే నేను హ్యాండిల్ చేయగలనా లేదా, ఇలా ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ అయితే థింక్ చేస్తున్నారు. నేను బ్యాలెన్స్ చేసుకోలేనేమో, ఇలాంటి ఆలోచనలతో ఉన్నారనమాట ఈ వ్యక్తి. ఇప్పుడు ఇద్దరి మధ్యన ఏదైతే సపరేషన్ ఉందో, ఎటువంటి సిచ్యువేషన్ ఉందో అది ఈ విధంగా స్టక్ అయిపోయి ఉందన్నమాట. బట్ దాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి, కంటిన్యూ చేయాలి అని ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు. అది కూడా మనకి తెలుస్తుంది.
అంటే ఇక్కడ కొంతమంది అయితే మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడవచ్చు. ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఇంట్రెస్ట్గా ఉంది, అలాగే మీకు ఫేవర్గా ఉన్నా అనేది మీకు తెలిసేలాగైతే ఈ వ్యక్తి అయితే చేస్తారనమాట. తన బిహేవియర్ తోటి, తన యాక్షన్ మూమెంట్స్ తోటి అలా కొంతమంది అయితే చేస్తారు. కొంతమంది మీ దగ్గరికి వచ్చి తన ఒపీనియన్ ఏంటి అనేది మీతో చెప్పి మీతో మాట్లాడతారనమాట. ఎందుకంటే ఇక్కడ పాస్ట్లో ఏదైతే జరిగిందో మీ ఇద్దరి మధ్యన అటువంటి ప్రాబ్లం అనేది మళ్ళీ రాకూడదు అనేది ఈ వ్యక్తి ఆలోచనలు అనమాట. బట్ ఇక్కడ ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని స్పేస్ చేస్తున్నారు, చాలా ఓవర్గా కూడా థింక్ చేస్తున్నారు మీ గురించి. ఎందుకంటే మీ దగ్గరికి వస్తే కనుక ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటే కనుక ఏమైనా రిస్క్ చేయవలసి వస్తుందేమో, తనకి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో, ఇది కూడా ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. చూసారు కదా ఇక్కడ సిక్స్ ఆఫ్ స్వేర్స్. అలాగే ఇక్కడ మీ ఇద్దరి మధ్యన ఏదైతే ఈ సపరేషన్ ఉందో, ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉందో, అది మీ పర్సన్ అయితే వేరే వాళ్ళతో కూడా ఇక్కడ డిస్కషన్ చేసినట్టయితే మనకి కనిపిస్తుంది. బట్ ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు మీ పర్సన్కి చాలా కాన్ఫిడెంట్గా అయితే కనిపిస్తున్నారు. The empress అంటే ఇక్కడ టెన్ పర్సెంట్ పీపుల్స్కి మాత్రమే మీ పర్సన్ వచ్చి మీతో మాట్లాడతారనమాట. మిగిలిన నైంటీ పర్సెంటేజ్ పీపుల్స్కి అయితే మీ పర్సన్ మీ గురించి ఆలోచనలు మాత్రమే చేస్తారు. యాక్షన్ మూమెంట్ అనేది కనిపించట్లేదు ఫాస్ట్గా. అందరూ కూడా క్లెయిమ్ చేసుకోండి. అంటే ఈ టెన్ పర్సెంటేజ్లో మీరు ఉండాలి, మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చి మాట్లాడాలి అని చెప్పి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. కొంతమంది దగ్గరికి అయితే మీ పర్సన్ అయితే కన్ఫామ్గా వస్తారనమాట. ఇక్కడ ఈ వ్యక్తి అన్నీ కూడా తెలుసుకుంటున్నారు. ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ మీ దగ్గరకు వచ్చి మీకు అపాలజీ చెప్పాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. అలాగే ఇక్కడ మనకి సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అంటే తను ఏవైతే ఉన్నాయో తన లైఫ్లో అవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుని అప్పుడు యాక్షన్ తీసుకోవాలి అని ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మీ దగ్గరకు వస్తే ఎటువంటి రిస్క్ అనేది ఉండకూడదు, ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి తను ఫేస్ చేయకూడదు. ఈ విధంగా అయితే కొంతమంది అయితే ఆలోచిస్తున్నారనమాట. కొంతమంది అయితే ఫాస్ట్గా మీ దగ్గరికి వచ్చి యాక్షన్ తీసుకోవాలి, మీకు అన్నీ కూడా షేర్ చేసుకోవాలి అని కొంతమంది అయితే ఆలోచిస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కూడా ఎక్కువగా కనిపిస్తున్నారు అనమాట.
ఇక్కడ ఏజ్ గ్రూప్కి వచ్చేసరికి thirty five, forty five, fifty ఈ ఏజ్ వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి ట్వంటీ, ట్వంటీ ఫైవ్, థర్టీ ఈ ఏజ్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు అనమాట. అలాగే ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్కి వచ్చేసరికి nine six three two six seven ten seventeen fourteen nineteen ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళే ఎక్కువగా కనిపిస్తున్నారు అనమాట. ఎక్కువగా మనకి నైన్ సిక్స్ సెవెన్ టూ ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళే ఎక్కువగా ఉన్నట్టయితే కనిపిస్తుంది మనకి. మీరు రాసులు తీసుకోవచ్చు, అలాగే ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ తీసుకోవచ్చు, ఏజ్ తీసుకోవచ్చు. అలాగే యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. ఓకే, చూసారు కదా, కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే స్ట్రాంగ్గా ఉన్నారు, యాక్షన్ తీసుకోవాలని ఉన్నా కూడా మీ పర్సన్ అయితే వస్తారు. అంటే మీ దగ్గరికి రావడానికి టైం అనేది దగ్గరలోనే ఉంది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. బట్ ఈ సిచ్యువేషన్లో యాక్షన్ అనేది చాలా స్లోగా ఉందన్నమాట. సక్సెస్ ఉంది బట్ టైం పడుతుంది. చూసారు కదా ఇక్కడ the tower, time పడుతుంది అనమాట. సడన్గా వస్తారు ఈ వ్యక్తి. సక్సెస్ అయితే ఉంది అంటే మీ రిలేషన్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది చేస్తారు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ ఆలోచనలు అనేవి మీకు దగ్గరగా ఉన్నాయన్నమాట. పాస్ట్లో మీ ఇద్దరు ఆలోచనలు అనేవి సెట్ అవ్వలేదు, బట్ ఇప్పుడు మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. పూర్తిగా మీ దగ్గరికి రావడానికి అయితే కొంచెం టైం అనేది పడుతుంది ఈ వ్యక్తి, బట్ ఆలోచనలోనే ఉన్నారనమాట. బట్ మీపై అట్రాక్షన్ ఉంది, మీతో షేర్ చేసుకోవాలని ఉంది, ఎమోషనల్గా కూడా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. తన్ని తను కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారనమాట. బట్ టైం అనేది పడుతుంది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. బట్ ఇక్కడ మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చినా కూడా మీరు తనకేం కావాలో మీకు చెప్పినప్పుడు మీరు కూడా మీకు ఏం కావాలో మీరు కూడా చెప్పి తను యాక్సెప్ట్ చేస్తేనే మీరు కూడా ఈ రిలేషన్ని యాక్సెప్ట్ చేయండి, ఒక స్టెప్ అనేది తీసుకోండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చినా కూడా తనకి నచ్చినట్టే ఉండాలి అని ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు కదా. అంటే మీ ఇష్టం అనేది ఇప్పుడు కూడా అడగాలి అని అనుకోవట్లేదు ఈ వ్యక్తి. చూసారు కదా ఇక్కడ సెవెన్ ఆఫ్ స్వేర్స్, అంటే ఇక్కడ తను మీ దగ్గరకు వచ్చినా కూడా మీ ఆలోచనలు అనేవి సరిగ్గా సెట్ అవ్వట్లేదు. బట్ ఇప్పుడు మీరు మీకు ఏది కావాలో అది కూడా మీరు అడిగి మీకు నచ్చినట్టు మీ పర్సన్ ఉంటాను అని అంటేనే మీరైతే ఒక స్టెప్ తీసుకుని యాక్సెప్ట్ చేయండి అని చెప్పి యూనివర్స్ అయితే గైడెన్స్ ఇస్తున్నారు. బట్ మీ పర్సన్ అయితే వస్తారు, ఈ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ అనేది చేస్తారనమాట, స్టార్ట్ చేస్తారు. బట్ టైం అనేది పడుతుంది. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రిజనేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రిజనేట్ అయింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.